ఏంటి సెంట్రో కవర్తో వచ్చేసాను అనుకుంటున్నారా? అర్థమైపోయి ఉంటుందిగా, షాపింగ్ చేసామన్నమాట. ఈసారి షాపింగ్ అయితే మా అక్క కోసము స్కెచెస్లో షూస్ తీసుకుందనమాట. చాలా బాగున్నాయి స్కెచెస్ అల్ట్రా గోలో. మామూలుగా స్కెచెస్ అంటేనే ఒక బ్రాండ్ కదా, ఆ బ్రాండ్ ప్రైజెస్ ఎలా ఉంటాయి ఏంటో మ్యాక్సిమం చాలామందికి తెలిసే ఉండి ఉంటాయి. సో ఇవి వచ్చేసరికి సెవెన్ టు ఎయిట్ కే పడింది అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. రన్నింగ్, వాకింగ్, జిమ్కి కూడా వేసుకెళ్ళొచ్చు అంట. చాలా బాగుందన్నమాట. అండ్ ఈ వీటిని క్లీన్ చేసుకోవడానికని మా అక్క సెట్ తీసుకుందనమాట. Foam, brush and liquid. At the same time దాంతోపాటు వోచర్ కూడా వచ్చింది. నెక్స్ట్ మంత్ యూస్ చేసుకోవాలి. అండ్ దీంతో పాటు మనం మామూలుగా ఉంటామా, ఒక గిఫ్ట్ వస్తే అంత హ్యాపీగా ఉంటుంది. ఈ బ్యాగ్కి థౌజండ్ రూపీస్ కట్టి మరీ తీసుకున్నాం అనమాట, అంత బిల్ చేసాం కాబట్టి. ఇది లావీ స్పోర్ట్లో ట్రాలీ బ్యాగ్ అనమాట. లాక్ కూడా వచ్చింది, చాలా బాగుందన్నమాట. లావీ స్పోర్ట్ అనేది కూడా ఒక బ్రాండ్ కదా, మ్యాక్సిమం అందరికి తెలిసి ఉంటుంది. దీని ఒరిజినల్ ప్రైస్ వచ్చేసరికి త్రీ త్రిబుల్ నైన్ ఉందన్నమాట. మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఒక రూపాయి తక్కువ నాలుగు వేలు. లాకర్ అని కూడా చెప్పాను కదా, అదే నేను మీకు చూపిస్తున్నాను అనమాట. ప్రైస్ కూడా చూపిస్తున్నాను. జిప్ వచ్చేసరికి అది మనకి పైన హోల్డింగ్ పట్టుకోవడానికి కూడా స్ట్రిప్స్ ఇచ్చారు ఇలాగా. అండ్ జిప్స్ కూడా బాగున్నాయి. ఓపెన్ చేసి చూపిస్తున్నాను, లోపల చాలా బాగా ఉంది. అండ్ ఒక త్రీ టు ఫోర్ డేస్ ట్రావెలింగ్కి ఇది మంచిగా యూజ్ అవుతుంది, చాలా బాగుందండి. అట్ the same time ఇంకా సెంట్రల్లో షాపింగ్ అయిపోయిన తర్వాత ఆర్ఎస్ బ్రదర్స్కి షాపింగ్కి వెళ్ళామన్నమాట. ఇవి డ్రెస్ మెటీరియల్స్ మా అక్క తీసుకుంది, ఇవి చాలా బాగుంది. నాకు ఫస్ట్ ఎల్లో కలర్ది మస్టర్డ్ కలర్లో ఉన్నదైతే నాకు చాలా నచ్చింది. చూడంగానే బాగుందని చెప్పేసి తీసేసుకో అక్క అని చెప్పాను. చూసారా ఎంత బాగా వర్క్ వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందనమాట థ్రెడ్ తోటి. ఓపెన్ చేస్తే మొత్తం సెల్ఫ్ కలర్డ్ డిజైన్తో వచ్చింది. ఇలాగా మామిడి పిందెల్లో ఫ్లవర్స్ వచ్చేసి వచ్చిందనమాట. కింద చిన్న లేస్ కూడా ఇచ్చారు, చాలా బాగుంది. నెక్ డిజైన్ కూడా వచ్చిందనమాట. అండ్ చున్నీ వచ్చేసరికి హైలైట్ ఉందండి. చక్కగా ఇప్పుడు ఈ మధ్య కట్ మోడల్స్ వస్తున్నాయి కదా, మామిడి పిందెలతో ఫ్లవర్స్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. చిన్న మధ్యలో చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా వచ్చాయి. ఈ డ్రెస్కి మొత్తం చున్నీయే హైలైట్ అనమాట. అండ్ ఇంకో డ్రెస్ వచ్చేసరికి ఇది పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో, దీని చున్నీ కూడా చాలా బాగుంది. డిజైన్స్ వచ్చేసి బాగా థ్రెడ్ వర్క్తో వచ్చింది, చాలా బాగుంది. చెమ్కీలు కూడా వచ్చాయి. అండ్ ఆర్ఎస్ బ్రదర్స్లోనే ఇవి మళ్ళీ ఎక్కువ షాపింగ్ చేసిందనమాట. మొత్తం డ్రెస్ మెటీరియల్స్ తీసుకుంది. ఏమేమి తీసుకుంది, ఏ కలర్స్ తీసుకుందో కూడా చూపిస్తున్నాను. ఈ వీటిల్లో మీకు ఏ కలర్స్ నచ్చాయో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, లైక్ చేయండి, support to my channel. And ఈ కలర్ అయితే సూపర్ అండి, ఎవర్ గ్రీన్ అనమాట. ఇలాంటిది ఒక డ్రెస్ తీసుకుంటే పార్టీ వేర్, చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా వేసుకెళ్ళచ్చు, చాలా బాగుంది. దీనిలో మనం గ్రీనే కాకుండా చున్నీ వచ్చిందనమాట మల్టీ కలర్స్లో. అండ్ ఇది వచ్చేసరికి ఇది కూడా న్యూ కలర్లో అనిపించింది, చిన్న లేస్ వచ్చిందనమాట. చున్నీ సెల్ఫే వచ్చింది. ఈ మధ్య సెల్ఫ్ వచ్చే వాళ్ళని కోఆర్డ్ అంటున్నారు కదా. అండ్ ఇది కూడా చెమ్కీ వర్క్ తోటి థ్రెడ్ మిషన్ వర్క్ లాగా వచ్చిందనమాట. ఆపోజిట్ కలర్ చున్నీ ప్యాంట్స్ వచ్చాయి మస్టర్డ్ కలర్లోనే.
ఇది కూడా చాలా బాగుంది. మా అక్కకి ఏంటంటే సెల్ఫ్ కాకుండా చున్నీ ప్యాటర్న్ ఇవన్నీ డిఫరెంట్గా ఉంటే చాలా ఇష్టం అనమాట. అండ్ ఇవి వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్ క్యాటలాగ్లో చూపించినట్టే వచ్చాయి. ఎంతమందికి నచ్చాయి? ఇదైతే హైలైట్ అనమాట. మాకు చున్నీ నచ్చి డ్రెస్ తీసుకుంది.